హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఇది ఒక సింపుల్ వీడియో అన్నమాట. ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది నేను ఒక చిన్న షార్ట్ కూడా పెట్టాను ఈ శారీకి సంబంధించి. మన ఉమెన్స్ డే అప్పుడు మాకు ఆఫీస్లో సెలబ్రేషన్స్ జరిగినాయి అన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఆఫీసు స్టాఫ్ అందరికి కూడా శారీస్ అనేది పెట్టారు. సో ఆ శారీ అన్నమాట ఇది. ఈ శారీ ఏంటంటే ఒక చిన్న స్పెషల్ డే లాగా సెలబ్రేట్ చేసుకుందామని ఈ శారీని అందరూ అందరూ కూడా ఏ శారీ అయితే పెట్టారో సో ఆ శారీని కట్టుకొని రమ్మని అయితే చెప్పారు. నేనైతే ఇది తొందర ఏముందిలే అని బ్లౌజ్ కుట్టించలేదన్నమాట. I mean కుట్టుకోలేదు. సో అది అక్కడే ఉంది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ డేనే ఈ బ్లౌజ్ అయితే వేసుకొని రమ్మని చెప్పి చెప్పారు. సో అందుకని దానికి సంబంధించిన మెటీరియల్ అయితే తీసుకొచ్చా. అంటే ఏంటంటే శారీ కొంచెం బ్లౌజ్ మంచి శారీ కాబట్టి కొంచెం బ్లౌజ్ కూడా రిచ్గా ఉంటే బాగుంటుందని అయితే అనిపించింది. బట్ కానీ ఏంటంటే నాకు వర్క్ చేయించే టైము లేదు. బట్ నేను అంత మనీ కూడా దీనికి స్పెండ్ చేయదలుచుకోలేదనమాట. సో అందుకని సింపుల్గానే కొంచెం హెవీ లుక్ ఉండేటట్లుగా చేసుకుందామని అయితే అనుకున్నాను. సో అందుకని ఏం చేశానంటే నాకు శా బ్లౌజ్ అనేది చాలా లైట్ కలర్ వచ్చిందండి. సో శారీ శారీలో ఉన్న కలర్స్ కూడా అన్నీ లైట్ కలర్సే అనమాట. దానికి తగినట్లుగా ఉండేటట్లుగా కొంచెం ఇది టిష్యూ శారీ అనమాట, షైనీ షైనీగా ఉంది. సో దానికి తగినట్లు ఉండేటట్లుగా నేను మెటీరియల్ అయితే తీసుకున్న బ్లౌజ్కి. సో లైనింగు, ఫాలు అండ్ దాంతోపాటు ఈ లేస్ తీసుకున్న. శారీలో ఉన్న కలర్స్ ఇవి నాకు కరెక్ట్గా మ్యాచ్ అయితే అయినాయి. అండ్ అలాగే కొంచెం tissue శారీకి తగినట్లుగా షైనీ షైనీగా ఉన్నాయి అన్నమాట. బాగుంటుందని అయితే అనిపించింది నాకు. సో అందుకని ఈ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు మామూలుగా అయితే మా లైనింగు ఫాలు కలిపి సిక్స్టీ రూపీస్కి అలా వచ్చింది, సిక్స్టీ ఆర్ సెవెంటీ రూపీస్కి. బట్ ఈ లేస్ అయితే కొంచెం రేట్ ఎక్కువే పడింది. మీటర్ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడింది నాకు. బట్ నేను నాకు టూ మీటర్స్ అయితే నెక్కి హ్యాండ్స్కి సరిపోతుంది. కొంచెం మోడల్ లాగా పెడదామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నా, అంటే ఒక త్రీ మీటర్స్ అయితే తీసుకున్నా నేను. సో మొత్తం కలిపి నాకైతే మెటీరియల్కి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి త్రీ హండ్రెడ్ అయితే అయిందనమాట. అంటే లేస్ కానీ లైనింగు ఫాలు మొత్తం కలిపి త్రీ హండ్రెడ్ అయింది. సో నేను ఆ మెటీరియల్ అయితే తీసుకొచ్చా. నేను ఇది అంతా తీసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైం అయితే అయింది. సో ఆ రోజు బాగా టైర్డ్ అయిపోయి ఉండటం వల్ల ఫస్ట్ అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నా. ఎందుకంటే కటింగ్ అయిపోతే కుట్టడం మనకి పెద్ద టైం పట్టదండి. జస్ట్ అంటే లైనింగ్ బ్లౌజ్ అయినా కానీ ఇదేంటంటే మనకి సిల్క్ క్లాత్ అలా జారిపోయేది కాదు కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉండే క్లాతే వన్ అవరు వన్ అవర్ అలాగా కుట్టేసేయచ్చు అనమాట. ఒక టెన్ మినిట్స్ అటు ఇటుగా కుట్టేయచ్చు. సో అందుకని నేనైతే ఫస్ట్ అప్పుడు ఆ నైటే కట్ చేసి పెట్టుకున్నాను. నాకు కటింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. సో అన్నీ మంచిగా అందులో క్లాత్ ఏంటంటే కొంచెం మంచిగా సరిపోయే క్లాతే కాబట్టి మనకి ఇబ్బంది కూడా ఏముండదు, అతుకులు అలాంటివి ఏం పడవు కాబట్టి కటింగ్ ఈజీగానే ఉంటుంది అండ్ కుట్టుకోవడం కూడా మనకి కొంచెం ఈజీగానే ఉంటుంది. ఒక వన్ అవర్ అలా స్పెండ్ చేయగలిగితే కొంచెం నెక్ కూడా ఇదేంటంటే పాట్ నెక్ టైప్లో పెట్టాను. లేస్ అది కొంచెం మోడల్గా వేద్దామనే ఉద్దేశంతో అలా పెట్టానన్నమాట. అంటే ఈ లేస్ వచ్చేసి రౌండ్ నెక్ తిరగటం కష్టం అండి, ఆ షేప్ అనేది రాదు రౌండ్ దగ్గర. సో అందుకని స్క్వేర్ నెక్ కాకుండా ఇలా కొంచెం మోడల్ పెట్టాను అనమాట. సో అలా పెట్టేసి అన్నీ కటింగ్ చేసి పెట్టుకుంటున్నా. కానీ మ నాకు తర్వాత అనిపించిందండి కొంచెం మామూలు థ్రెడ్ వర్క్ ఏదన్నా చేయించుకుంటే బాగుండేది అనిపించింది. కానీ బట్ నాకు ఈ క్లాత్ చూసినప్పుడు ఏం ఏమనిపించిందంటే దీని మీద మనం ఈ శారీ క్లాత్ మీద వర్క్ చేయించినా కూడా అంత మంచిగా ఉండదేమో, పిగిలిపోద్దేమో అని అయితే అనిపించింది. సో అందుకని నాకు ఇదే బెటర్ ఏమో అని అనిపించింది. కానీ ఈ శారీకి నాకు ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే బ్లౌజ్ అయితే ఓకే బాగుంది, బట్ ఈ శారీ మీదకి వేర్ చేయడానికి మాత్రం ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ తీసుకుంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ చూస్తా, ఇది కనుక నాకు అంత మంచిగా అనిపించకపోతే ఇది దేని మీదన్నా ఉపయోగించుకోవచ్చు. నేను ఆపోజిట్ బ్లౌజ్ తీసుకుందామని అయితే అనుకుంటున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఈ బ్లౌజు ఇదంతా స్టిఫ్గా టిష్యూ క్లాత్ కొంచెం ఏంటంటే గుచ్చుకునే క్లాత్ కాబట్టి నేనంతా ఏమంటారు లో లోడింగ్ బ్లౌజ్ అంటారు కదా, అంటే ఏంటంటే లోపల అనేది మనకు అసలు ఏమీ ఇంకా ఈ కుట్లు అనేవి కనపడకుండా లోపల ఏమి గుచ్చుకోకుండా ఉండేటట్లుగా కుడతారనమాట. సో ఆ టైప్లో కుట్టాను. బట్ నేనైతే అది అంతా చూపించలేకపోయా ఆ బ్లౌజ్ అనేది. ఈసారి ఎప్పుడన్నా ఆ మోడల్లో కనుక కుట్టేటట్లయితే నేను మీకు వివరంగా చూపిస్తాను. బట్ ఇది ఫుల్ లోడింగ్ బ్లౌజ్ అనమాట. మీకు ఎక్కడా కూడా బ్లౌజ్ లోపల గుచ్చుకోదు, లేదంటే ఈ ఈ బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ అనేది లోపల కనపడదు అనమాట. లైనింగ్ క్లాత్ కూడా మనకి ఎక్కడ కుట్లు అనేవి కనపడకుండా పూర్తిగా క్లోజ్ చేసేసి ఉంటుంది. సో అదండి బ్లౌజ్ అయితే చూసారు కదా, అయిపోయింది, కటింగ్ మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ కటింగ్ ఇదంతా అయ్యేసరికి నాకు ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే ఓపిక లేదు కుట్టడానికి, అందుకని అది పక్కన పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఫోర్ థర్టీకే లేచాను. ఎందుకంటే నాకు ఆ రోజు అది కుట్టి మళ్ళీ దానికి ఆ లేస్ అనేది అటాచ్ చేయాలి. సో లేస్ ఏంటంటే మనకి చూసారు కదా ఫుల్ లోడింగ్ బ్లౌజ్. బట్ నేను ఇక్కడ కూడా నేను మీకు అంతా వివరంగా అయితే చూపించలేకపోయాను. నేను నెక్స్ట్ నెక్స్ట్ టైం తప్పకుండా ఇది ఎలా ఏంటి అనేది చూపిస్తాను. ఇంకో బ్లౌజ్ ఏదన్నా ఇలాంటిది కుట్టేటప్పుడు తప్పకుండా ఎలా లోడ్ చేసుకోవాలి, మనం లోపల గుచ్చుకోకుండా ఉండాలంటే ఎలా ఏంటి అనేది చూపిస్తాను అనమాట. సో ఇలా ఫోర్ థర్టీకే లేచి నేను స్టార్ట్ చేశాను. నాకు సిక్స్ కల్లా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజు మిషన్ మీద కుట్టేదానికంటే కూడా నాకు ఎక్కువ ఏంటంటే ఈ లేస్ అటాచ్ చేయడానికి టైం పట్టిందండి. లేస్ అనేది ఏంటంటే మనకి అన్నీ కూడా పూసలు పూసలు ఉన్నవి, ప్లస్ పైన అన్ని స్టోన్స్ అనమాట. సో అందుకని అవి మిషన్ మీద అయితే మనకి కుట్టుపడలేదు. అన్నీ కూడా మనం ఏంటంటే గమ్ పెట్టి మనకి ఎక్కడెక్కడైతే లేస్ కావాలి ఏంటి అనేది నేను మొత్తం కూడా బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత అలా స్టిచ్ చేసుకున్నా. అది స్టిచ్ చేసి అతికిచ్చిన సారీ గమ్ పెట్టి అతికించుకున్న, స్టిక్ చేసుకున్న, అతికించుకున్న తర్వాత కూడా మనకేంటంటే ఒక్కొక్క పార్ట్ అంటిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం టైం అయితే ఇవ్వాలి. ఎందుకంటే అలా టైం ఇవ్వకుండా కనుక మనం వెంటనే ఇంకొక వైపు కనుక అంటించినట్లయితే ఇది సరిగ్గా అంటుకోకుండా ఊడిపోవటమో లేదంటే పక్కకు జరిగిపోవటమో సో ఇలాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని నేనేం చేశానంటే ఒక్కొక్క దగ్గర అంటించుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా అయితే నేను టైం ఇచ్చాను అనమాట. సో అలాగా మొత్తం కూడా ఇలా హ్యాండ్స్కి నెక్కి అంతా అంటించుకున్న తర్వాత మనకి ఈ హ్యాండ్స్ ఏంటంటే మనం కొంచెం వర్క్ చేసిన స్టైల్లో ఉండాలి అని అనుకున్నాం కదా, నేను వన్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నది కూడా దీనికే అన్నమాట. సో అవి ఏవైతే ఇలా రౌండ్ షేప్లో ఇలా ఉన్నాయో వాటిని కట్ చేసి నేను బ్లౌజ్ అంతా కూడా అక్కడక్కడ అలా అంటించాను అనమాట. సో that ఏంటంటే మనకి శారీ మీద వర్క్ చేసినప్పుడు కూడా చిన్న చిన్న బుటాస్ లాగా వేస్తారు కదా, సో ఆ స్టైల్లో ఉంటాయి అనే ఉద్దేశంతో వేసా. బట్ బ్లౌజ్ అయితే చాలా లుక్ వచ్చిందండి ఇలా వేసిన తర్వాత. అంటే చూసేదానికి కొంచెం హెవీ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. అండ్ మీలో ఎవరన్నా కూడా ఇలా సింపుల్గా వర్క్ అంటే ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజ్కి ఇలా ఏదన్నా కొంచెం హెవీ లుక్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ కనుక ఉంటే మీకు దానికి సెట్ అయ్యే లేస్ కనుక ఇలా ఏదన్నా ఉంటే కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది అనమాట, హెవీ లుక్ వస్తుంది, చాలా మంచిగా కూడా అనిపిస్తుంది లుక్ కూడా. ఇది ఎలా ఉందంటే కలర్స్ లైట్ కలర్స్ అవటం వల్ల కొంచెం క్లాసీగా అలా అనిపిస్తుంది. అండ్ ఆల్సో లుక్ కూడా హెవీగా ఉందన్నమాట. శారీ అనేది చాలా లైట్ కలరు అండ్ అందులో వచ్చిన కలర్స్ కూడా లైట్ కలర్స్ కాబట్టి మనం ఈ మాదిరిగా చేయటం వల్ల హెవీ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ అలాగే క్లాసీగా కూడా ఉంది, ఎందుకంటే లైట్ కలర్స్ కదా. అదే బ్రైట్ కలర్స్ కనుక అయినట్లయితే కొంచెం గాడిగా అలా అనిపించేదేమో, బట్ ఇవేంటంటే చాలా లైట్ కలర్స్ అవటం వల్ల చాలా మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇదండి బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నాకు చిన్న లేస్ కూడా మిగిలింది, బట్ అది ఎప్పుడైనా దేనికైనా ఉపయోగించవచ్చులే అని పక్కనైతే పెట్టేసా. సో ఇదండి ఫైనల్ లుక్ అయితే ఇది ఇలా ఉంది బ్లౌజు. చాలా చాలా సింపుల్గా హెవీగా మంచిగా అయితే అనిపిస్తుంది. సో అదండి, మనం ఆల్రెడీ కుట్టుకున్న బ్లౌజుకి కూడా ఇలా కనుక ఏదన్నా చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోవచ్చు అనమాట. నాకైతే అంటే నేను స్టిచ్ చేసుకుంటాను కాబట్టి బ్లౌజ్ నాకైతే త్రీ హండ్రెడ్కి అయిపోయింది. బట్ ఎవరన్నా బయట స్టిచ్ చేయించుకుంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పడతాయి కదా. ఓకే అండి, ఫైనల్గా అయితే బ్లౌజు శారీ అయితే ఇలా ఉంది. మీకు కనుక నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా చూసిన వాళ్ళు నచ్చితే కనుక తప్పకుండా ఒక కామెంట్ చేయండి. వీడియో అనేది రీచ్